Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చినవాడపల్లి దేవస్థానంలో ఘనంగా గోదాదేవి కళ్యాణం. ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు. కోనసీమ తిరుమల చినవాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ నెల పద్నాలుగవ తేదీ బుధవారం దేవస్థానంలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు తెలిపారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. పెళ్లి కాని యువత యువకులు ఈ గోదాదేవి కళ్యాణం చేయించుకుంటే వారికి పెళ్లి అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకమని అన్నారు. ఈ కళ్యాణానికి సంబంధించి విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు చైర్మన్ ముదునూరి వెంకటరాజు వెల్లడించారు.
ఓ నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడిపల్లిగా ప్రసిద్ధిగాంచినటువంటి వాడిపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సంక్రాంతి సంబరాలు పద్నాలుగో తారీఖు నుంచి మొదలవుతాయి. ఆ సంక్రాంతి సంబరాలు భాగంగా పద్నాలుగో తారీఖున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. పెళ్లి కాని యువతి యువకులు ఈ గోదాదేవి కళ్యాణం చేయించుకుంటే వారికి పెళ్ళి అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం ఉంది. అలాగే పోయిన సంవత్సరం వచ్చి ఇంచుమించుగా పదిహేను వందల మంది ఈ గోదాదేవి కళ్యాణం జరిపించుకోవడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం సుమారుగా రెండు వేల ఐదు వందల మంది ఆల్రెడీ మాకు రిజిస్టర్ అయి ఉన్నారు. కాబట్టి ఈ గోదాదేవి కళ్యాణం చేయించుకునే భక్తులందరికీ కూడా మేము ఆలయం తరఫున డీసీ గారు, మేము అలాగే మన స్థానిక శాసనసభ్యులైనటువంటి సత్యానందరావు గారు కూడా అన్ని పర్యవేక్షిస్తున్నాం. భక్తులకి ఏ విధమైన అసౌకర్యం లేకుండా కళ్యాణం చేయించుకునే వచ్చే భక్తులకి ప్రసాదాలు కానివ్వండి, వారిని అక్కడ కూర్చుని కళ్యాణం చేయించడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే ఆ రోజు ఉదయం నా ఐదు గంటల నుంచి మన భోగి మంటలతో స్టార్ట్ అయ్యి తొమ్మిదిన్నరకి ఈ గోదావరి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎవరైతే ఈ నమ్మకాన్ని వా వారి మీద ఉంటుందో, దేవ భగవంతుని మీద ఉంటుందో వాళ్ళు వచ్చి ఈ గోదావరి కళ్యాణం రిజిస్టర్ చేయించుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ గోదావరి కళ్యాణం చేయించుకోవాల్సిందిగా ఆలయం తరపున మేము మనవి చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు అలాగే పోలీసు వారు అందరూ కూడా సహకరించాలని, అలాగే ఊళ్ళో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా వచ్చి సహకరించి ఈ గోదావరి కళ్యాణాన్ని అంత అంగరంగ వైభవంగా జరిగేలాగా మా మీ అందరూ సహకారం కావాలని మన దేవాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అలాగే మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరపున కోరుకుంటున్నాం. ఓ నమో వెంకటేశాయ.